ఈ మధ్యకాలంలో రోజుకొక హత్య అయితే జరుగుతోంది. అది కూడా భార్యలు భర్తల్ని చంపుతున్న కేసులే ఎక్కువగా పెరిగిపోతున్నాయి. మరి ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటున్నారో, లేదు అంటే భర్తల్ని అడ్డు తొలగించుకుంటే వాళ్ళ జీవితం చాలా హ్యాపీగా ఉంటుందని ఫీల్ అవుతున్నారో తెలియదు. కానీ రోజు ఇవి చెప్పడానికి కూడా చిరాకు వస్తుంది. కాకపోతే ఎలాగైనా సరే వీళ్ళు దొరికిపోతున్నారు, తర్వాత శిక్ష అనుభవిస్తున్నారు అనేది ఆ సదరు మహిళలు ఎందుకు గమనించట్లేదు అనేది ఇక్కడ తాజాగా చెన్నైలో జరిగింది. వివాహేతర సంబంధం పెట్టుకున్న యువకుడితో కలిసి భార్య భర్తను హత్య చేయించిన ఘటన తమిళనాడులో చోటు చేసుకుంది. ఈమెకు మూడేళ్ల కుమార్తె కూడా ఉందట. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఆ తన భర్తను భార్య హత్య చేసిందనే విషయం ఆ మూడేళ్ల కుమార్తె పోలీసులకు చెప్పిందట. వేలూరు జిల్లా వడకత్తూరు వద్ద కుప్పంపాళ్యానికి చెందిన భారత్, ఇతనికి ముప్పై ఆరేళ్లు, చెన్నైలోని ఓ హోటల్లో వంట మాస్టర్గా పనిచేస్తున్నాడు. ఇతనికి ఐదేళ్ల కిందట బెంగళూరుకు చెందిన ఇరవై ఆరేళ్ల నందినితో వివాహం అయింది. వారికి నాలుగు మూడేళ్ల వయసున్న ఇద్దరు కుమార్తెలు ఉన్నారట. అయితే వీకెండ్ సెలవుల రోజుల్లో భార్య పిల్లలను చూసేందుకు భరత్ ఇంటికి వస్తుంటాడు. ఈ నెల ఇరవై ఒకటిని ఇంటికి వచ్చిన భరత్ సరుకుల కోసం భార్య అలాగే చిన్న కుమార్తెను తీసుకుని ద్విచక్ర వాహనంపై దుకాణానికి వెళ్ళాడు. తిరిగి వస్తున్నప్పుడు రోడ్డులో కొబ్బరి మట్టలు అడ్డుగా ఉండడంతో వాటిని దాటే ప్రయత్నంలో అదుపు తప్పి కింద పడిపోయాడు. అక్కడే దాక్కున్న ఓ వ్యక్తి ఆయుధంతో ఆ భరత్పై తీవ్రంగా దాడి చేసి పారిపోయాడు. బాధితుడు ఘటనా స్థలంలోనే ప్రాణాలు విడిచాడు. విచారణలో నందిని పొంతం లేని సమాధానం చెప్పడంతో పోలీసులకి డౌట్ వచ్చింది. ఆ భరత్ చిన్న కుమార్తెను ఆరా తీయగా సంజయ్ మామ తన తండ్రిపై దాడి చేసినట్లు చెప్పింది. నందినికి ఎదురింట్లో ఉండే ఇరవై ఒక్కేళ్ల సంజయ్తో వివాహేతర సంబంధం ఉంది. ఈ విషయం తెలుసుకున్న భరత్ పలుమార్లు భార్యను హెచ్చరించాడు కూడా. దీంతో భరత్ను హతమార్చేందుకు ఇద్దరు పథకం వేశారు అనేది. ఇప్పటికే దీనికి సంబంధించి క్రైమ్ స్టోరీలు కూడా వచ్చేస్తున్నాయి. భర్తల్ని ఎలా చంపుతున్నారు ఏంటని సినిమాలు కూడా తీసేస్తున్నారు. సోషల్ మీడియాలో ఇవే మీమ్స్ కూడా పెరిగిపోతున్నాయి. అయినా సరే ఎక్కడ ఈ మర్డర్లు అయితే ఆగట్లేదు. ఫైనల్గా భర్తలు బిక్కు బిక్కుమని భార్యల చేతిలో భయపడుతున్న పరిస్థితి. నిజంగా కొన్ని కొన్ని అన్యోన్య దాంపత్యాలు ఉంటాయి. ఏదైనా వాళ్ళు కొంచెం అనుమానంగా సరదాగా మాట్లాడుకున్నా సరే ఇలాంటి మర్డర్లు చూస్తూ ఉంటే భర్తలు భయపడే పరిస్థితి అయితే దాపురించింది ఇప్పుడు. ఇంకా దీని నుంచి ఎలా బయటపడాలి? అవగాహన రావాలి.